బాబాయ్ గారు ఏంటి టక్కేసారవా? అంటే బాబాయ్ గారు ఏంటి యూత్ అని తీసుకున్నారండి మీరు?
అరే సురేష్ ఫోన్ చేయరా, పసుపు కుంకుమ తీసుకురా. Hi uncle. Hi బాబాయ్ గారు. How are you? Sweat is coming uncle.
ఇది రాట్నాలమ్మ తల్లి గుడి. ఈ గుడికి చాలామంది మొక్కులు తీర్చుకుంటారు. అదేవిధంగా చూసారా, కొత్త కొత్త లారీలు కొన్నారు. ఈ లారీలు కూడా ఇక్కడికి తీసుకొచ్చి పూజలు చేసుకున్నారు. 1 2 3 4 5 6 7 8 ఒక 10 లారీల దాకా కొన్నారు. ఈ 10 లారీలు ఒకే కలరు. 1 2 3 4 5 6 7 8 9 10, 10 లారీలు కొన్నారు. ఈ 10 లారీలు ఇక్కడ పూజలు జరిపించుకుంటున్నారు. జరిపించేశారు, అయిపోయింది. ఇదిగో ఇవన్నీ అయ్యే. అట్లాగే బస్సులు, స్కూల్ బస్సులు స్టార్ట్గా అయ్యే రోజులు కదా, ఇక్కడ తీసుకొచ్చి పూజలు చేయించుకుంటారు. ఇది ఇక్కడ ఆనవాయితీ. ఇది తొలి ఏకాదశి ఈరోజు చాలా బాగా జరుపుకుంటారు. బాబు ఎవరు నాయనా నువ్వు? హలో హలో, ఎవరు బాబు? ఈ బాబు ఎవరు? ఆ కాళ్ళ నిండా పూసుకుంటున్నాడు.
అరే యశ్వంత్, వెళ్ళి అక్కడికి వెళ్ళి తీసుకుంటారు చాకును పసుపు కుంకుమ.
ఈ పాప ఎవరండి? ఈ అమ్మాయి పేరేంటి?
భవ్య.
అమ్మా ఇటు పైగానమ్మా ఫేసు.
జీరో కొడదాం అనుకున్నా, వద్దులేని ఆగిపోయా.
బాబు, ఎన్నోసారి నువ్వు ఇక్కడ రావడం?
దయచేసి మీరు ఆ వీడియోలు యూట్యూబ్లో గట్ట పెట్టకండి.
ఎన్నోసారి రావడం ఇక్కడ?
ఒకటోసారి.
ఒకటోసారా? ఎలా ఫీల్ అవుతున్నావు?
ఎలా ఫీల్ అవుతానంటే తెల్లారి అన్నం తిని ఆకలి అవుతుంది. ఆడ ఇట్లా ఆడ
అన్నం తినలేదా? ఆకలి అవుతుందా?
ఆకలి అవుతుంది.
అయితే ఆ మేకపోతుని కోస్తారంటే తినేసి ఉంటారా? సరే. ఇది రాట్నాలమ్మ తల్లి గుడి అవుట్ సైడ్. అది చూడండి ఒకసారి, మనం అలా లోపలికి పోదాం. మొదట వినాయకుడు అంటారు కదండి, వినాయకుడు దగ్గర ఇది గుడి ముందర వినాయకుడిని ప్రతిష్ఠించారు.
అమ్మవారికి సమర్పించే కానుకలు మొక్కుబడులు అమ్మవారి హుండీలో మాత్రమే ఇవ్వవలెను. భక్త మహాశయుల విజ్ఞప్తి, అమ్మవారికి మొక్కుబడిగా తీసుకొచ్చిన మేకపోతులకి కోళ్ళకి కూడా దేవాలయం కౌంటర్లో తగిన రసీదు పొందవలసిందిగా కోరుచున్నాము. అలాగే అమ్మవారి గర్భాలయంలో మూల విరాట్ దగ్గర పూజ చేయించిన భక్తులు 100 రూపాయల టికెట్ తీసుకుంటే నేరుగా అమ్మవారి గర్భాలయంలో తమ గోత్రనామాలతో ప్రత్యేక పూజ చేయించుకోవచ్చును. అమ్మవారికి సమర్పించే కానుకలు మొక్కుబడులు అమ్మవారి హుండీలో మాత్రమే ఇవ్వవలెను. భక్త మహాశయుల విజ్ఞప్తి, అమ్మవారికి మొక్కుబడిగా తీసుకొచ్చిన మేకపోతులకి కోళ్ళకి కూడా దేవాలయం కౌంటర్లో తగిన రసీదు పొందవలసిందిగా కోరుచున్నాము. అలాగే అమ్మవారి గర్భాలయంలో మూల విరాట్ దగ్గర పూజ చేయించిన భక్తులు 100 రూపాయల టికెట్ తీసుకుంటే నేరుగా అమ్మవారి గర్భాలయంలో తమ గోత్రనామాలతో ప్రత్యేక పూజ చేయించుకోవచ్చును. అమ్మవారికి సమర్పించే కానుకలు మొక్కుబడులు అమ్మవారి.